హాయ్ అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను శైలు. నేను ఈరోజు మునగాకు అవిసె గింజలతో కారపొడి చేస్తున్నానండి. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ మునగాకు తీసుకోవడం వల్ల రక్తహీనత తక్కువగా ఉన్న వాళ్ళకి రక్తం బాగా ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే కాల్షియం, ఐరన్ ఇలా చాలా ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇంకెందుకంటే ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మునగాకంతా బాగా వాష్ చేసుకుని ఇలా కాటన్ క్లాత్ మీద పలుచగా వేసుకుని ఇంకొక క్లాత్తో ఇలా తడినంతా అద్ది తీసేయాలండి. ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక పెద్ద బౌలు మునగాకు, అలాగే ఒక చిన్న గ్లాసు అవిసె గింజలు, ఒక చిన్న గ్లాసు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 20 ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకుని 1 by 1 dry roast చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అవిసె గింజలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో గింజలు లోపల వరకు బాగా ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మునగాకు కూడా ఒక పెద్ద బౌలు మునగాకు కూడా తీసుకుని వేసుకుని ఆయిల్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేస్తే క్రిస్పీగా అవుతుంది. అలా క్రిస్పీగా అయ్యే వరకు కలర్ కూడా మీకు చేంజ్ అవుతుంది. బాగా క్రిస్పీగా బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అవ్వాలి క్రిస్పీగా. ఇప్పుడు అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటికి దేనికి కూడా ఆయిల్ యాడ్ చేయక్కర్లేదండి. ఆయిల్ లేకుండానే ఓన్లీ డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. ఇలా అన్నీ డ్రై రోస్ట్ చేసుకుని పూర్తిగా చల్లారే వరకు చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సర్ జార్లోకి తీసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి మొత్తం అన్నీ చల్లారిన ఐటమ్స్ అన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొంచెం చింతపండు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ పట్టుకోవాలండి. ఏకతాటిగా మిక్సీ పట్టుకుంటే ఉండగట్టేస్తుంది. ఇలా ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మిక్సీ పడితే పొడి పొడిలాడుతూ వస్తుందండి. మీకు ఏదైనా కొంచెం ముద్దగా అనిపిస్తే వేపుడు శనగపప్పు కానీ గుల్ల శనగపప్పు కానీ అంటాం కదండి, ఆ పప్పు అయినా సరే ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటే మీకు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ చేయడం వల్ల ఆకు మొత్తం మెత్తగా పిండిలాగా వస్తుందండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కారపొడినంతా ఒక పళ్ళెంలోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుంటే 1 ఇయర్ వరకు మీకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు. బయట ఉన్న ఏమీ పాడవదండి. ఇది ఇడ్లీ, దోశ, రైస్ ఇలా దేంతో అయినా సరే కాంబినేషన్గా డైలీ ఒక స్పూన్ తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.